ఇంట్లో ఘనమైన విజయం సాధించడం, మరి దానికి కూడా కార్యకర్తలందరూ కూడా మరి పార్టీ చేస్తున్న పని, గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు గౌరవ మరి కార్మిక అధ్యక్షులు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో వారు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మరి అమలైన తీరు, మరి దానికి ప్రతిస్పందనగా ప్రజలందరూ కూడా యావత్ గ్రేటర్ హైదరాబాద్లో మొత్తంలో ఇటు సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ, ఇటు మల్కాజిగిరి పార్లమెంట్ కానీ అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో మరి టీఆర్ఎస్ పార్టీ మాకు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం, అది కూడా భారీ మెజార్టీని నమోదు చేసుకోవడం ఆ ఒక పనితీరుకి నిదర్శనంగా కనపడ్డాయి. కాబట్టి ప్రజల్లో సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం మరి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పైన, పార్టీ పైన ఉందని చెప్పడానికి ఒక ఎన్నికల ఫలితాలే నిదర్శనమని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి దాని గురించి కూడా కార్యకర్తలందరూ మాట్లాడుకుంటూ ప్రజల గురించి ఎన్నో చక్కటి కార్యక్రమాలు చేపట్టినటువంటి పార్టీ మరి ఇప్పటికి కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధి మొత్తం కూడా ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఈరోజు వేరే పార్టీలకు వచ్చినటువంటి సందర్భం లేదు. కాబట్టి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికే హైదరాబాద్ అనేది ఒక గ్రోత్ ఇంజన్ లాంటిది, ఒక తలమానికమైంది. అంటే దీంతోనే తెలంగాణ రాష్ట్రం అంతా నడుస్తుంది. కాబట్టి ఇలాంటి హైదరాబాద్ నగరంలో మొత్తం అంతా కూడా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ స్వీప్ చేయడంలో మరి కేటీఆర్ గారి యొక్క పాత్ర చాలా కీలకమైంది, గణనీయమైందని చెప్పి ఈరోజు కార్యకర్తలందరూ అభిప్రాయపడడం జరిగింది. దానికి వారందరూ కూడా వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పార్టీ బలోపేతాన్ని కూడా కొన్ని సూచనలు, సలహాలు కూడా వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా వారు వాటన్నిటి కూడా పరిగణలోకి తీసుకొని మరి రేపు రాబోయే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా మరి 3,55,000 మెజారిటీ ఆధిక్యం ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. కాబట్టి గతంలో మరి అతి స్వల్ప కొన్ని ఓట్లతోని మరి కాంగ్రెస్ ఆ రోజు సీట్ గెలవడం జరిగింది. ఆ రోజు ఇదే పార్లమెంట్ సీట్కి ప్రాతినిధ్యం వహించినటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏమి కూడా చేయలేకపోయినారు. ఈరోజు వారి యొక్క సెగ్మెంట్లో ఇప్పుడు ఏ ఎన్నికలు జరిగినా సరే ఇక్కడ ఏం ఓట్లు వచ్చిన దాఖలు లేవు. ఆ రోజు నీకు ప్రజల గొంతుకనవుతాను, పార్లమెంట్లో పరిధిలో అనేక కార్యక్రమాలు చేపడతాను, మీ వాయిస్ వినపెడతానని చెప్పి ఆ రోజు మభ్యపెట్టి ప్రజల్ని మరి ఏదో రకంగా వారు మాయ చేసి వారు ఓట్లు వేయించుకొని ఎంపీ అయ్యి 5 సంవత్సరాలు ఏమీ చేయలేదు. నేను ఇప్పుడైనా ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఈ పార్లమెంట్ ఒక అభివృద్ధి పైన వారు చిన్న చూపు చూడకుండా వారి పార్టీకి సీట్ రాలేదని చెప్పి ఒక అక్కసు కక్కకుండా మరి యొక్క అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి కూడా అక్కడ కార్యకర్తలు కూడా అభిప్రాయపడడం జరిగింది. అంతేకాకుండా రేపు భవిష్యత్తులో అటు పార్లమెంట్ ఎన్నికల్లో ఇటు బీజేపీ పార్టీ అటు కాంగ్రెస్ పార్టీ పన్నుతున్న కుట్రలను చూస్తూ ఉన్నాం. రెండు పార్టీలు కలిసి మరి బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని చెప్పి పన్నుతున్న కుట్రలు బహిర్గతం అవుతా ఉన్నాయి, రోజు రోజుకి ముందు పడుతూ ఉన్నాయి. ఈరోజు అలా స్పష్టంగా ఈరోజు కొన్ని పత్రికల్లో కానీ మరి అనేక ప్రత్యక్షంగా డైరెక్ట్గానే బీజేపీ పార్టీకి చెందిన నాయకులు డైరెక్ట్గా చెప్తా ఉన్నారు, మనం మనం కలిసి ఉందాం, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేద్దాం, కేసీఆర్ గారి నాయకత్వం లేకుండా చేద్దాం, తెలంగాణ అస్తిత్వాన్నే చంపేద్దాము, తెలంగాణ లేకుండా చేద్దామని చెప్పేసి పడుతున్న కుట్రలు మరి ఒకటొకటి బయటపడతా ఉన్నాయి. కాబట్టి దాన్ని ప్రజలకు లోపుతో తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఈరోజు కార్యకర్తలందరూ కూడా పార్టీ అధిష్టానానికి తీసుకెళ్లడం జరిగింది. మరి అంతేకాకుండా మరి మనం చూస్తూ ఉన్నాం, గడిచిన కొత్త ప్రభుత్వం వచ్చిన తరుణంగా ఈ యొక్క 45 రోజుల్లో వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ప్రశ్నిస్తే ఈరోజు మమ్మల్ని బెదిరించే విధంగా, మా పార్టీని బెదిరించే విధంగా వారు మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఏ రకంగా వాళ్ళు వారి యొక్క స్టేట్మెంట్లు కానీ వారి స్థాయికి దిగజారి మాట్లాడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఒకటే ఒకటి స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో మరి మూడోసారి ఎన్నికలైన తర్వాత ప్రజల యొక్క తీర్పుని గౌరవిస్తూ మేమందరం కూడా ప్రభుత్వానికి సహకరిద్దాం వారిని, ఎందుకంటే ప్రజలు వారి తీర్పులు ఇచ్చారు కాబట్టి వారికి ముందు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచనతో ఒక నిర్మాణాత్మకమైన పాత్ర మరి ఒక అపోజిషన్ పార్టీగా మేము పోషిద్దామని చెప్పేసి అనుకున్న తరుణంలో వారు మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా వారు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వారికి ముఖం లేక దారి లేక మా పైన నెపం మోపే ప్రయత్నం మొదటి నుంచి కూడా చేస్తూ ఉన్నారు. గవర్నర్ స్పీచ్ను స్టార్ట్ చేసుకుంటే ఈ రోజు వరకు అవే చేస్తూ ఉన్నారు. వారికి చిత్తశుద్ధి ఉంటే వారు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. కానీ తప్పులు ఎత్తి చూపి మరి గతంలో మరి ఈ రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేశారనేటువంటి ఒక తప్పుడు ప్రయత్నం చేసి ఒక తప్పుడు ఆరోపణ చేసి దాని యొక్క మరి అవి చూపి ఈ హామీల్ని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తానని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి గతంలో ఇదే అసెంబ్లీలో మరి అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నటువంటి మరి నాయకులు ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా డిప్యూటీ సీఎం ఉన్నారు. ఆ రోజు రాష్ట్ర పరిస్థితుల గురించి వారికి ప్రతి ఒక్క అంశం పైన అవగాహన ఉన్నది. ప్రతి ఒక్క అంశం పైన వారికి సంపూర్ణంగా లోతైన అధ్యయనం, ఎందుకంటే అసెంబ్లీ చర్చలో ప్రతి ఒక్క బడ్జెట్ సమావేశంలో వారు ఉన్నారు. కాబట్టి తెలిసి వాళ్ళు చేశారా, ప్రజలను మోసగించడానికి చేశారా, లేకపోతే అధికారం రావడానికి అబద్ధాలు చెప్పారని చెప్పే ఒక సమయం ఆసన్నమైంది. కాబట్టి వాటన్నింటినీ కూడా తప్పుదో పెట్టడానికి ఈరోజు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా సరే ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే లోపల వారు ఏ రకంగా దీన్ని కాలయాపన చేసి పోస్ట్పోన్ చేసి ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. మళ్ళీ పార్లమెంట్లో గెలవాలని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి నిన్న కాక మొన్న ఈ 2 రోజుల్లో కొన్ని సర్వేలు వస్తూ ఉన్నాయి. చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ సీట్స్ తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీకే రాబోతున్న స్పష్టంగా సంకేతాలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ప్రజలు బాధపడుతూ ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వాన్ని మేము కోల్పోయినామని బాధపడుతున్నారు, గ్రామాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. తప్పకుండా మళ్ళీ అత్యధిక స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో సాధించుకోబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా కార్యకర్తలందరూ కూడా గతంలో పదవుల గురించి కూడా కొన్ని చెప్పడం జరిగింది. మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మరి కేటీఆర్ గారు స్పష్టంగా మరి గ్రామ స్థాయి నుంచి కూడా, క్షేత్ర స్థాయి నుంచి కూడా, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వారికి, మండల స్థాయి, గ్రామ స్థాయిని స్టార్ట్ చేసుకుంటే మండల స్థాయి, జిల్లా, రాష్ట్ర స్థాయి వారికి అన్ని కూడా పార్టీని పటిష్టపరచడానికి, మరి ఒక బలోపేతం, పార్టీని బలోపేతం చేయడానికి కార్యకర్తలు ఇచ్చిన సూచనలను కూడా పరిగణలోకి తీసుకొని తప్పకుండా అన్ని కమిటీస్ కూడా త్వరలోనే ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాని కార్యకర్తలందరూ కూడా సంతోషాన్ని కూడా వ్యక్తం చేసే సంగతి కూడా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలకి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ సమెత్తంగా ఉన్నది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పుడు ప్రచారాలని, అబద్ధపు ప్రచారాలని వాటన్నిటి కూడా ఎత్తి చూపిపోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి కూడా మరి కార్యకర్తల్లో కానీ ప్రజల్లో కానీ వారు అసహించుకునే విధంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక స్థాయిలో ఉన్న సంగతి మర్చిపోతూ ఉన్నారు. వారు ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టిన సంగతి మర్చిపోయి ఇంకా కూడా వారు ఏదో గాలి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. రాష్ట్రానికే కీడు చేసే, రాష్ట్రానికి అప్రతిష్ట పాలు చేసే ఒక ప్రయత్నం, అంటే అప్రతిష్ట పాలు చేసే విధంగా వారి వ్యవహారం ఉన్నది. ఇప్పుడు కేవలం ఏదో పార్టీ నాయకుడు కాదు, తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా వారు ముఖ్యమంత్రి అనే సంగతి గుర్తుపెట్టుకొని ఆలోచన చేసి మరి దేశ విదేశాల్లో పర్యటన ఉన్నప్పుడు కూడా రాజకీయాలు మాట్లాడి అక్కసుగా ఎక్కుతా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు, అది మానుకోవాలని చెప్పేసి కూడా మరి నేను మా పార్టీ తరఫున అంత కార్యకర్తలు అభిప్రాయపడ్డారు కాబట్టి వారికి నేను సూచిస్తాను, సలహా ఇస్తాను. మంచి పద్ధతి కాదు. మీరు విదేశాలకు వెళ్ళినప్పుడు రాష్ట్రానికి ఏ పెట్టుబడులు తీసుకొస్తారు, రాష్ట్రాన్ని ఏ మోడల్గా తయారు చేసుకుంటా ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి మన ఎన్ఆర్ఐస్ ఇన్వెస్ట్మెంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి తప్ప అక్కడ వెళ్ళి అక్కడ వాళ్ళకి ఓట్లు లేవు, సీట్లు లేవు, అక్కడ వెళ్ళి వారి దగ్గర రాజకీయాలు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా ప్రజలు చాలా దగ్గరగా గమనిస్తూ ఉన్నారు. మేము వారికి సమయం ఇవ్వాలి కాబట్టి మేము ఓపికతో ఉన్నాం, సహనంతో ఉన్నాం. అడగాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి అడుగుతా ఉన్నాం. ఏం ధర్నాలు చేయట్లేము, రోడ్లు ఎక్కుతలేము, ఏం చేస్తలేం. మీరు చెప్పిన మాటలే గుర్తు చేస్తూ ఉన్నాం. దానికే తట్టుకోలేక ఎగిరెగిరి పడతా ఉన్నారు ఈరోజు మంత్రులు కానీ, మరి అటు ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ. కాబట్టి మేము అడిగే మీరు చెప్పిన హామీల గురించే మేము ప్రస్తావిస్తా ఉన్నాం తప్ప వేరేది ఏమీ లేదు. మరి 200 యూనిట్లు ఒకటే నిన్న మొన్న జరిగినటువంటి సంఘటన చూస్తా ఉన్నాం. 200 యూనిట్ల వరకు ఎలక్ట్రిసిటీ బిల్ కట్టొద్దని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నవంబర్లో చెప్పినారు, డిసెంబర్లో అప్పుడు పిసిసి అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చెప్పినారు. అదే మాటను కేటీఆర్ గారు గుర్తు చేస్తే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు దాని విధ్వంసకరమైనటువంటి ఒక ఆలోచనగా దాన్ని చెప్పడం సరైన పద్ధతి కాదు. ప్రజలకి స్పష్టత ఇవ్వండి. మళ్ళీ మీ పార్టీ నాయకుడు కూర్చొని మీరేమో మీ ఉప ముఖ్యమంత్రి వారేమో ఇది మంచి పద్ధతి కాదంటారు, మరి మీ పార్టీకి సంబంధించిన నాయకులే మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు, ఎస్ మేమే చెప్తున్నాం కట్టొద్దని చెప్తా ఉన్నారు, ప్రజలని అయోమయం చేస్తూ ఉన్నారు, రాష్ట్రాన్ని అయోమయ పరిస్థితి చేస్తూ ఉన్నారు. కాబట్టి అలా కాకుండా మీరు సరైన పద్ధతి, మీరు స్పష్టమైనటువంటి దిశానిర్దేశం చేయండి. మీరు చేస్తారా చేయరా, చేస్తే ఎప్పటికప్పుడు చేస్తారు, అది చెప్పాల్సిన విషయం మర్చిపోయి పక్కన పెట్టి మమ్మల్ని ఏదో 100 మీటర్లు అంటే 100 మీటర్లు లోతున పాత పెడతారండి. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు తీర్పునిస్తారు, ప్రజల తీర్పు గౌరవించాలి మనందరం కూడా. కాబట్టి వ్యక్తిగతంగా ఏదో ఆరోపణ చేయాలని చెప్పి మీరు ఇచ్చే హామీలు నిలబెట్టుకోపోగా మా పైన నెపం పెట్టే ప్రయత్నంలో భాగంగా రాజకీయంగా దీన్ని వాడుకొని మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడం అనే ప్రయత్నం మంచి పద్ధతి కాదు. కాబట్టి దీన్ని మానుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కార్యకర్తలు, మా పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా చాలా ఓపికతోని సహనంతోని చక్కగా ఉన్నారు. మేము పార్లమెంట్ ఎన్నికలకు వాస్తవాలతో ముందుకు పోతా ఉన్నాం. మేము ధర్నాలు చేయట్లేదు, మేమేం రోడ్లు ఎక్కుతలేము, మేమేం బంధులు ప్రకటిస్తలేము. కేవలం మీరు చెప్పిన మాటల్ని గుర్తు చేస్తున్నాం, అది కూడా మీరు అంటున్నారు కాబట్టి. కాబట్టి మేము చాలా ప్రతిపక్ష పార్టీగా ఒక కన్స్ట్రక్టివ్ రోల్ ప్లే చేద్దామని చెప్పేసి మా అధినేత కేసీఆర్ గారు మాకు స్పష్టంగా గతంలోనే ఆదేశాలు జారీ చేశారు. దానికి కట్టుబడే మేమందరం ఉన్నాం. కాబట్టి మీరు తప్పుడు విధాన ఆరోపణలు మానుకోవాలని చెప్పేసి కూడా మేము కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నాం. బీజేపీ పార్టీ కూడా ఈరోజు రామ మందిరాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యావత్ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడనే వారు కొన్ని కొత్త కొత్త మరి సాంప్రదాయాలు, సంస్కృతులు తీసుకొచ్చి దాన్ని ఓటు రూపంలో మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు దాన్ని గమనిస్తూ ఉన్నారు. దానికి ఎవరు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చాలా చైతన్యవంతులు, అన్ని కూడా విషయాలు పైన సంపూర్ణ అవగాహన ఉన్నారు కాబట్టి వాటికి వారి తో ఉండదు. కాబట్టి డెఫినెట్గా పార్లమెంట్ ఎన్నికల్లో నిన్న వచ్చినటువంటి ఒక సర్వేలో మంచి నంబర్ 1 స్థానంలో బీఆర్ఎస్ పార్టీ అధిక సీట్లు కైవసం చేసుకోబోతుందని చెప్పేసి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినాయి కాబట్టి రిపోర్ట్స్ వస్తున్నాయి. కాబట్టి మినిమం 8 నుంచి మ్యాక్సిమం 12 సీట్లు ఖచ్చితంగా సాధిస్తున్నామని రిపోర్ట్స్ వచ్చినాయి. మేము మ్యాక్సిమం సీట్లు 16కి 16 కొట్టాలని చెప్పేసి కూడా మంచి క్యాండిడేట్స్ కూడా సెలెక్ట్ చేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నంలో ఉన్నామని చెప్పేసి కూడా మనవి చేసుకుంటూ మరి బీఆర్ఎస్ పార్టీ మరి క్షేత్ర స్థాయిలో రాబోయే రోజుల్లో బలోపేతం చేసుకుని తిరుగులేని శక్తిగా, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే పార్టీగా, తెలంగాణ వాయిస్, తెలంగాణ గలమంటేనే మరి మన పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కాబట్టి మరి ఢిల్లీ స్థాయిలో మరి రాణించాలంటే తెలంగాణ రాష్ట్రానికి హక్కులు న్యాయంగా రావాల్సిన వాటా తెచ్చుకోవాలంటే కేవలం.